కడుపుతో ఉన్న వాళ్ళకైనా జ్వరం వచ్చిన వాళ్ళకైనా నోరు ఇంకా చప్పగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి గోంగూర ఉల్లికారము ఎంతో టేస్టీగా తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా తయారైపోతుంది. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. అట్లనే ఇంకా కొన్ని ఎల్లిపాయలను ఇంకా పొట్టు తీసుకొని వేసుకుందాము.
ఒక ఇంచు అల్లం ముక్కని ఇంకా పొట్టు తీసేసుకొని వేసుకుందాము. ఇంకా కొన్ని ధనియాలను ఇంకా వేసుకుందాము. కొంచెం అంత జీలకర్ర వేసుకుందాము. అట్లనే కొంచెం అంత కారం వేసుకుందాము. మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి కారం. కొంచెం అంత చింతపండు.
ఇంకా మనం తినేదాన్ని బట్టి ఉప్పుని ఇంకా వేసుకున్న తర్వాత చక్కగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీకి వేసుకొని ఇప్పుడు ఒక కడాయి పొయ్యి మీద పెట్టుకొని నూనె వేసుకొని ఇంకా పోపు గింజలు వేసుకున్న తర్వాత శనగపప్పు మినపప్పుని ఇంకా వేసుకుందాము. మినపప్పు శనగపప్పు కొంచెం వేగిన తర్వాత ఇంకా ఒక ఎండుమిర్చిని ఇంకా కట్ చేసుకొని వేసుకుందాము. ఎండుమిర్చి వేగగానే గోంగూరని చక్కగా కడుక్కొని ఒక కప్పు తీసుకొని వేసుకుందాము. ఇంకా చక్కగా ఈ గోంగూర దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకుందాము. గోంగూర ఇంకా ఈ విధంగా దగ్గరికి వచ్చినాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్టును వేసుకొని చక్కగా కలుపుతూ ఇంకా ఉడికించుకుందాము. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇంకా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ పైన వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా దించేసుకుంటే సరిపోతుంది. పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఇంకా నోట్లో నీళ్ళూరించే గోంగూర ఉల్లికారం తయారైపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.